Suman TV presents moms కిచెన్కి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు ప్రీమియర్ టేస్టీ గోల్డ్ వంట నూనెలు. స్వచ్ఛతకి స్వచ్ఛత, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఖచ్చితమైన క్వాలిటీ, ఖచ్చితమైన క్వాంటిటీ, విటమిన్ ఏ మరియు డి పోషకాలతో స్వీట్ అయినా హాట్ అయినా పసందైన విందులకు ప్రీమియర్ టేస్టీ గోల్డ్ వంట నూనెలు. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి పెట్టే నైవేద్యాల్ని ఒక్కొక్క నైవేద్యం మనం చేసి చూపిస్తున్నాం. మరి ఈరోజు ఏం నైవేద్యం చూపించబోతున్నాం?
rava kesari చూపిద్దాం. ఇప్పటిదాకా వేటికి కొలతలు చెప్పలేదని చాలామంది అడుగుతారు.
అవునవును,
పక్కా కొలతలతోటి అసలు చెడకుండా మంచి చిట్కాతోటి చెప్దాం.
షూర్, తప్పకుండా.
ఓకే, ముందు కాస్త మూకుడు పెట్టుకుందాం, స్టవ్ వెలిగిద్దాం. ఓకే, మనం ఈ గ్లాస్ కొలత మంది, ఈ గ్లాస్తో అంటే ఏ గ్లాస్ మీరు కొలత తీసుకుంటే అది. దీంతో ఒక గ్లాసు రవ్వ అయితే ఒక గ్లాసుకి కొంచెం తక్కువగా నెయ్యి, అంటే ముప్పావు గ్లాస్ సరిపోతుంది, గ్లాస్ వేసుకోవచ్చు నెయ్యి. తర్వాత గ్లాసున్నర పంచదార, ఇదే గ్లాస్తో 4 గ్లాసులు నీళ్లు.
పంచదార. సూపర్. ఇంకొకసారి చెప్పండి రమగారు.
ఒక గ్లాసు రవ్వ, ఇంకొక గ్లాసు నెయ్యి, గ్లాసున్నర పంచదార, 4 గ్లాసులు నీళ్లు.
ఓకే,
ఓకే, జీడిపప్పు అవన్నీ మన చాయిస్, ఎన్ని వేసుకుంటే అన్నీ.
మన
ఓకే, గ్లాస్ కొలతతోటి మనం, అంటే నేను కొంచెం గ్లాసుకి తక్కువే వేస్తా, వేస్తే వేయచ్చు ఇంత, నేను ఇదిగో కొంచెం తక్కువగా.
నెయ్యి. ఓ
ఓకే, ముందు కొంచెం నెయ్యి వేసి మొత్తం అంతా వేయద్దు, వేసి జీడిపప్పులు వేయించి తీసేసుకుందాం.
సరే.
ఎలాగో మనం మూకుడు పెట్టాం కాబట్టి. ఓకే, ముందు జీడిపప్పులు వేయించేసుకుందాము. ఎందుకంటే ఇది ఇప్పుడు మీరు ముందు జీడిపప్పు వేసి పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ ఇది వేయక్కర్లేదన్నమాట.
ఓ
మళ్ళీ స్టవ్ వెలిగించడం, మళ్ళీ వేరే మూకుడు పెట్టడం.
అవును.
జీడిపప్పు వేగిన వాసన వస్తుంది చూస్తుందా?
కొంచెం వేగే వరకే, తొందరగా మాడిపోతాయి జీడిపప్పు.
ఫుల్ జీడిపప్పులు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, ఎవరి అలవాటు ప్రకారం వాళ్ళు.
అవునవును,
ఓకే, ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకుందాము, కొద్దిగా అట్టు పెట్టుకుందాం వెనక్కి.
అలానే.
ఇప్పుడు మనం పక్కన తీసి పెట్టినాం కదా ఒక కప్పు రవ్వ,
రవ్వ గ్లాస్తో కొలిసి ఇందులో పోసుకున్నారు కదా.
మీకు ఈజీగా ఉంటుందని అందులో పోసాను అంతే.
అవును,
వేయించేసేయండి బాగా. ఎంత బాగా వేగితే rava kesari అంత బాగా వస్తుంది. దీనికి ఏం చేయాలంటే మనం దీంతో పాటుగా మనం నీళ్ళు కొలిచి పెట్టుకుంటాం కదా, 1కి 4 అవి కాగబెట్టేసుకోవాలి.
4.
వేడి నీళ్ళు పోస్తే ఏమవుతుందంటే మనకి రవ్వ ఉండలు గచ్చకాయలు కాకుండా లంప్స్ ఫామ్ అయితే మళ్ళీ ఆ లంప్ని నలుపుతూ ఉండాలి, నలపాలి, వాటన్నిటిని పోగొట్టాలి కదా.
ఓకే. అవునవును.
మనం ఇది వేగేసరికి అవి కాగొస్తాయి. అసలు ముందు కూడా పెట్టేసుకోవచ్చు. జీడిపప్పు వేయించడానికి ముందే నీళ్ళు పెట్టి పెట్టుకుంటే మరిగిపోతాయి. ఆ మరిగిన నీళ్లు పోస్తే క్షణంలో మనకి rava kesari తయారైపోతుంది. తర్వాత మోరోవర్ ఏంటంటే ఇందులో లంప్స్ రావడాలు అవి ఉండవు. నేను ఉప్మా కూడా అంతే చేయ, ఉప్మా కూడా వేడి నీళ్ళు పెట్టుకుంటాను నేను, అదే అలవాటు.
ఓకే. ఆహా! అవునండి.
ఉప్మా తెల్ల రవ్వ మామూలు ఈ రవ్వ అయినా దానికైనా కూడా గోధుమ రవ్వ కూడా తొందరగా అవుతుంది.
ఇట్లా వేయించుకొని గోధుమ రవ్వైనా.
రెండోది ఏంటంటే ఈ ఉండలు అవ్వకుండా ఉంటుంది అనమాట.
రాకుండా ఉంటాయి.
ఆ ఉండలు అవి నలపటము ఆ బాధ ఉండదు. మన చూడు ఇలా ముద్దగా కనిపిస్తుంది కదా రవ్వ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చక్కగా ఉడికాక కూడా ఇదే రవ్వ పోళంగా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, వస్తువు బాగుంటుంది అన్నమాట.
హ్మ్.
ఫుడ్ కలర్ వేసుకుంటారు జనరల్గా.
అవును. అవునండి.
అయితే నేను ఫుడ్ కలర్ ప్రిఫర్ చేయను, ఎందుకో సంభవం అంటే ఆరోగ్యమా ఫుడ్ గ్రేడే కదా అని అనిపిస్తుంది, కానీ చాలా తక్కువ, చాలా తక్కువ.
నచ్చదు.
నాకు ఎల్లోగా రెడ్గా అలా ఉంటే పెద్ద ఇష్టం ఉండదు. అందుకని నేనేం చేస్తానంటే కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టి పెడతాను. ఈ పక్కన పెట్టాను చూడు, కుంకుమ పువ్వు మనం ఖరీదు ఎక్కువ కదా, కొద్దిగా కొనుక్కున్నా కూడా అది చాలా రోజులు వస్తుంది.
అవునండి. జాగ్రత్తగా వాడుకోవాలి.
కొంచెం నలకంత వేసుకుంటాం, ఇలాంటి వాటప్పుడే కదా వేసేది.
అవును.
ఇప్పుడు ఆ ఫుడ్ గ్రేడ్ కలర్ కొంటాము, ఇంత డబ్బా కొన్నాం అనుకో, ఎన్నిసార్లు వేస్తాం మనం?
అవును.
దానికి వేసేది కూడా ఒక చిటికెడు, అది నిలవ పెట్టాలి. మళ్ళీ ఇంకో నెల పోయాక మనం rava kesari చేస్తే నెలకు ఒక్కసారి వాడే వస్తువు అది 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటుంది, పాత పడిపోతుంది.
ఆ!
ఏమిటో ఇష్టం ఉండదు అనమాట.
అయినా కూడా ఎందుకో కలర్ అనేసరికి అది మంచిది కాదేమో ఒకలాంటి అలాంటి ఆలోచనొచ్చేస్తుందండి.
కొద్దిగా నాకు అయిష్టం, నేను వాడిని అంటే బయట తినకుండా ఉండం, ఏదో ప్రసాదం అనేది పెడతారనుకో తినేస్తాం, కానీ నేనైతే
అవును. మనం ఇంట్లో చేసుకునే వరకైనా అవాయిడ్ చేసుకుంటే బెటర్ కదా!
అదే అందంగా కనపడుతుంది, ఎల్లోగా అందంగా కనపడుతుంది, దాని మొహం అందంగా ఉంటుంది కాబట్టి మనకు అట్లా ఆసక్తి, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
అవునవును. లుక్కు బావుంటుంది. అవును.
నాకు బేసిక్గా కలర్ ఇంట్రెస్ట్ తక్కువ.
హుహు.
మా కజిన్ సిస్టర్ ఒక ఆవిడ బీట్రూట్ రసం వేస్తారు, బాగుంటుంది, పింక్గా వస్తుందని చెప్పారు.
హ్మ్. అవును.
నేను ట్రై చేయలేదు ఎప్పుడు.
కాదనమ్మ గారు, ఇది గోల్డ్ షేడ్ వచ్చే వరకు చేయించుకోవాలా?
వేయించుకోవాలి కొంచెం చిన్న ముదురు రంగు వచ్చేదాకా వేపుకుంటే వాసన బాగుండాలి.
వేయించుకోవాలి. ఆ!
అప్పుడు మనకి ఇది విరిబడి వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇది పెద్ద పాత్ర ఎందుకు పెట్టుకున్నామంటే నీళ్ళు పోసుకోవడానికి వీలుగా.
అవును.
చిన్న గ్లాస్ దానికి ఇంత మూకుడు అక్కర్లేదు, మనం మొత్తం అంతా ఇందులో చేస్తాం కదా, మళ్ళీ పంచదార వేస్తాము.
అవును.
ఒకవేళ మనం మామూలు రోజుల్లో చేసుకున్నాం అనుకో, ఇది అంటే మెయిన్ ఐటెంగా చేసుకోం కదా, అప్పుడు కూడా ఈ గ్లాస్ రవ్వ నెయ్యి వేయకపోయినా హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది.
హ్మ్. అవునవును. ఏదో ఓకే.
ఎక్కువ నెయ్యిగా ఇష్టం లేకపోయినా కొంచెం తక్కువ నెయ్యి తగ్గించుకోవచ్చు.
అదేలేండి,
ప్రసాదంగా చేసేటప్పుడు మనం కొంచెం ధారాళంగా వేస్తే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. తలా ఒక స్పూనే పెడతాం,
అంతే కదా. నీళ్ళు కూడా కాగుతున్నాయి రమ్మగారు.
సిమ్లో పెడతాం. ఇది వచ్చేసరికి సరిపోతుంది. చూడు జయ, వేగిపోయింది చూసావా?
అవునండి.
నీళ్ళు పోసేద్దాం. నీళ్ళ స్టవ్ ఆపేసి దీంట్లో పెద్ద గిన్నె ఎందుకు పెట్టాను అని అడిగావా నువ్వు?
<laughs> కరెక్ట్గా సరిపోతుంది. అంటే చక్కగా ఉడకటానికి చక్కగా ఉంటుంది, ఈవెన్గా.
అంటే మనం ఈ నీళ్ళు పోసేటప్పుడు కొంచెం చికాకు లేకుండా చుట్టూతా పడిపోకుండా నెయ్యితులు వేయించామా అదంతా స్పిల్ అయిపోతుంది.
అవును.
ఈ గిన్నెతో ఇంకా మనకు పని లేదు. ఈ మొత్తం నీరంతా ఇది పీల్చేస్తుంది. ఇప్పుడు ఇంత పలచగా ఉందా
చక్కగా దగ్గరకు వచ్చేస్తుందేమో.
వచ్చేస్తుంది. మనం పంచదార వేసాక మళ్ళీ కొంచెం పలచగా అవుతుంది. నెయ్యి కూడా కనిపిస్తుంది చూడు, క్వాంటిటీ అలాగే పెరుగుతుంది.
అవును, రవ్వ కొంచెమే కదా అనుకుంటాం, గ్లాసుడే అనుకుంటాం. దీంట్లో చూడండి నీళ్లు పోస్తున్నాం, పంచదార వేస్తున్నాం సగానికి పైన.
అదే కొద్దిగా స్పిల్ అవుతుంది. దీని మీదకి కరెక్ట్గా సరిపడే మూత పెట్టినా కూడా చేతుల మీద పడకుండా ఉడికిపోతుంది. ఇదే మనం ఉప్మా పూరీ చేసుకోవాలనుకో, హల్వాతో పూరి, అప్పుడు 1కి 2 వేస్తారు.
ఆహా.
ఇంత నెయ్యి వేయం. హల్వా పూరి చేసేటప్పుడు నెయ్యి చాలా తక్కువ, ఉరికే కొంచెం నెయ్యి వేసి రవ్వ వేయించేసుకుని 1కి 2, పంచదార 1కి 1.5 వేస్తారు, కానీ నీళ్ళు మాత్రం 2 వేస్తారనమాట.
నెయ్యి తగ్గిస్తా, అంత ఇంత నెయ్యి అవసరం లేదు. ఆహా.
అప్పుడు మనకు అది కొంచెం గట్టిగా ఉండలా రావాలి కదా, ఇది కొంచెం లూజ్గా వచ్చి మనకి అనుకనుగ్గా వస్తుంది అనమాట.
అవును.
ఇందాకటి మొహం చూడు, ఇప్పుడు మొహం చూడు.
చక్కగా తీసుకుంది వాటర్ అంతా.
తీసుకుంటుంది. 2, 3, 4 విధానాలు ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు.
అది
నేను 4 పోస్తాను. లాస్ట్ టైం మనం చేసినప్పుడు కూడా నేను అలాగే చెప్పాను కదా.
అవునవును.
మొత్తం తీసేసుకుంది కదా. దగ్గరకు వచ్చేసాక ఇప్పుడు పంచదార వేసేసుకోవాలి మనం. రవ్వ శాంతం ఉడికిపోయింది చూడు, నీకు టెక్స్చర్ ఎంత బాగా కనిపిస్తుంది.
అవునండి. క్లియర్గా తెలుస్తుంది.
మొత్తం రవ్వ ఉడికిపోయింది, వేగింది, ఉడికింది కూడా. ఇప్పుడు మనం 1కి 1.5 పెట్టుకున్నాం. ఇదే గ్లాసు మనం నెయ్యి ఏ గ్లాస్తో పెట్టుకున్నామో అదే గ్లాస్ పంచదార.
పంచదార. అవును. నెయ్యి, రవ్వ, నీళ్ళు అన్నీ ఒకే దీంతో.
ఒకే పాత్రతోటి 1 1 1 1:1:1.5 అది
మళ్ళీ కొంచెం పలచగా అవుతుంది రమ్మగారు, పంచదార వేసాం కదా.
అవుతుంది. మరి పంచదార వేసాం కదా, పంచదార వేసేసరికి పలచబడుతుంది, పలచగా అవుతుంది. అది మెల్లిగా పంచదార కరిగి కాస్త పాకం రావాలి. ఆల్రెడీ ఇప్పుడు 2 వేడిగా ఉన్నాయి, రవ్వ బాగా ఉడికి వేడిగా ఉందా, స్టవ్ వేడికి గిన్నె వేడి, పంచదార వేసేసరికి ఇదిగో ఇమీడియట్గా కరిగిపోయింది చూడు.
అవును. అవును.
పంచదార భావకం కనిపించట్లేదు నీకు, రవ్వ పలచబడింది. ఇది మళ్ళీ చిక్కబడాలి. ఈ లోపల ఏం చేస్తామంటే మనం ఇంకా నెయ్యి ఉంచుకున్నాం కదా,
మెల్లిగా కొంచెం కొంచెం వేసుకుంటే
రవ కేసరిలో ఏంటంటే కొంచెమేం వేయక్కర్లేదు, వేసేసేయచ్చు, పర్వాలేదు.
ఓకే.
అది కొద్ది కొద్దిగా వేసే చక్కెర పొంగల్కి కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఆహా!
అది అన్నం అడుగంటుతుంది కాబట్టి దీనికి ఆ సమస్య ఉండదు.
హ్మ్.
నీకు లమ్స్ లేవు చూసావా ఎక్కడ, ఈ ఉడుకు పడుతుంది చూడు, ఇట్లా ఇలా వస్తాయి బుడగలు,
హ్మ్. ఆ! నెయ్యి తేలుతుంది.
నెయ్యి తేలుతుంది.
<chuckles>
మనం పైన వేసాంగా, ఇప్పుడు వేసిందే ఇది, ఇంకా కొంచెం నెయ్యి పీలుస్తుంది, మెల్లిగా వదిలిపెడుతుంది అనమాట.
అవును.
అదిగో చూడు అట్లా బబ్లింగ్ రావాలి, బుడగలు వస్తున్నాయి చూడు.
ఆ!
వస్తే అప్పుడు పంచదార పాకం వచ్చేసినట్టు అనమాట.
హ్మ్.
ఇది ఒక 10 నిమిషాలు ఇలా వేడి వేడిగా మనం తీసినప్పుడు మనకి ఇట్లా కనపడుతుంది.
హ్మ్.
ఒక పావు గంట అయ్యేసరికల్లా చక్కగా సెటిల్ అవుతుంది. మధ్యాహ్నానికి సాయంత్రానికి కూడా మనం చక్కగా స్పూన్తో ముక్కల్లా కాదు గుజ్జులాగానే వస్తుంది. 3 వేసామనుకో కొంచెం ముక్కగా అవుతుంది మధ్యాహ్నానికి, ఇది అట్లా అవదనమాట.
ఆ! ఓహో!
4 వేసేసరికల్లా ఏమవుతుందంటే మనకి లూజ్గా వస్తుంది, ఎక్కువసేపు బాగుంటుంది.
హ్మ్.
ప్రసాదం అప్పటికప్పుడు పళ్ళెంలో పెట్టుకుని తినేది కాదు కదా, సాయంకాలం దాకా ఎవరో ఒకళ్ళకి ఇస్తూ ఉంటాం.
అవును.
ఒకవేళ ఇందులో ఏదైనా మార్పు చేయదలుచుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు తక్కువ పోసుకోవచ్చు.
ఆ! ఓహో!
3 పోస్తే ఇంకొంచెం గట్టిగా వస్తుంది, తొందరగా ఈ వెంట వెంటనే ఖర్చు అయిపోయేటట్టయితే. ఇది ఇంకొక గంట నిలవ ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే స్టాండింగ్ టైము 1 డే పూర్తిగా ఉంటుంది, తీసి పెట్టడానికి వీలుగా ఉంటుంది. నాకు బేసిక్గా ఇది ఇష్టం చేయ బాగా rava kesari, రవ్వ లడ్డు చాలా ఎక్కువ ఇష్టం.
rava kesari ఇష్టమండి?
మొట్టమొదట ఫస్ట్ టైం నా అంతటి నేను చేసినప్పుడు నాకు తెలీదు, ఒకటికి ఒకటే పోసాను.
ఆహా! <chuckles>
తర్వాత 2, 3, 4 పోయటం తెలిసిందనమాట.
అలా పెంచుకుంటూ వెళ్ళారా?
పెంచుకుంటూ వెళ్ళాను. ఎందుకంటే నేను వంట నా సొంతంగా నేర్చుకున్న వంటే కదా, నేను మా ఇంట్లో చిన్నపిల్లను కదా, ఇంట్లో వండింది ఏం లేదు, ఏవో కొన్ని పదార్థాలు చేతొచ్చు అంతే తప్ప ఇవన్నీ నేను తర్వాత నేర్చుకున్నాను.
అదే. అదే. ఆ! పెళ్ళయినాకే.
నా అవసరాన్ని బట్టి నేర్చుకున్నవే అనమాట. వేసేస్తున్నాను నెయ్యి.
హ్మ్.
ఈ బబ్బులు వస్తుంది చూసావా, ఇది పూర్తి ఉడుకు.
హ్మ్. హ్మ్.
ఇలా వస్తే మనకి పాకం దగ్గరకు వచ్చేసినట్టు.
హ్మ్. పూర్తిగా ఉడికేసినట్లుగా.
దీన్ని వెంటనే పోర్ చేయకూడదు, ఒక 5 నిమిషాలు టైం ఇచ్చి అప్పుడు మనం వేరే పాత్రలోకి మార్చుకోవాలి.
హ్మ్.
వేడికి చక్కగా సెటిల్ అయ్యి నెయ్యి అంతా బాగా ఇదై వస్తుంది బయటికి,
హ్మ్.
అంచులకి అంటుకోకుండా వచ్చేస్తుంది.
అంటుకోకుండా చూసుకోవాలి.
మనకి నెయ్యి బయటకు వచ్చేసరికి ఇంకా ఉడుకు ఉంది కాబట్టి అంటుకుంటుంది, అది అయిపోతే వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవునవును. ఆ!
ఇది చూడు హోల్స్ లాగా వచ్చి నెయ్యి పైకి వస్తుంది చూసావా, అది వచ్చాక ఆపేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బుడగల్లో మొదట బుడగలు వస్తున్నాయా, ఇప్పుడు బుడగల నుంచి నెయ్యి చూడు ఎట్లా పైకి వస్తుందో.
ఆ! నెయ్యొస్తోంది. <chuckles>
ఇంకొక నిమిషం ఉంచి తీసేసేయచ్చు.
హ్మ్.
మనం ఏం చేద్దామంటే ఈ లోపల మన జీడిపప్పుని ఎత్తి దీని మీద వేసేద్దాం.
జీడిపప్పు.
మెల్లిగా సెటిల్ అవుతాయి అవే.
ఓకే.
తర్వాత ఏమో ఇలాచి పొడి వేద్దాం. మన దగ్గర మనం ఏం చేసాము, కుంకుమ పువ్వుని పాలల్లో వేసి పెట్టాం కదా.
పాలలో
ఒకవేళ కుంకుమ పువ్వు లేదనుకున్నా ఏం పర్వాలేదు, తెల్లగా ఉంటుంది మంచిదే. ఒకవేళ మీకు రంగే కావాలనుకుంటే ఫుడ్ కలరు ఎవరి చాయిస్ ప్రకారం వాళ్ళు చేయొచ్చు.
కుంకుమ.
మీకు ఇంకో టిప్ నేనేం చెప్పానంటే, బీట్రూట్ జ్యూస్ ఒక 2 స్పూన్ల జ్యూస్ తీసి చిక్కటిది అంటే కోరేసి దాన్ని పిండేసామనుకో కరెక్ట్గా జ్యూస్ వస్తుంది.
బీట్రూట్ అన్నారు కదా.
ఆ జ్యూస్ వేసుకోవచ్చు. పింక్ షేడ్లో వస్తుందట, హెల్తీయే కదా, న్యాచురల్ థింగ్ కదా.
అంతే, కలర్స్ కన్నా మంచిదే కదండి.
ఆపేద్దాం స్టవ్. అయిపోయింది చూడు, మన నెయ్యి అంతా వచ్చేసింది.
అవును, మొత్తం వచ్చేసింది పైకి.
స్టవ్ ఆపేసాము.
ఇలా చేస్తారా?
ఇప్పుడు ఏలకు పొడి, ఏలకుల పొడి మామూలుగా తొక్కుతో సహా వేయొద్దమ్మా, ఎందుకంటే ఇది ప్రసాదం కదా. నా నియమాన్ని నేను చెప్తున్నాను, ప్రసాదంగా తిన్నటువంటి పదార్థంలో నుంచి ఉమ్మేయకూడదు.
అవును.
మనం ఇప్పుడు ఏలక తొక్కలు అందరూ మింగేయరు, ఉమ్మేస్తారు, అలా చెయ్యొద్దు.
అవును.
ఓకే, అయిపోయింది, ఆపేసాం కదా. ఇప్పుడు పాలల్లో కలిపిన కుంకుమ పువ్వు వేసేద్దాం.
కుంకుమ పువ్వు.
ఈ స్టాండ్స్ కూడా వేసేయచ్చు. ఇంకా కాసేపటికి ఇంకా కొంచెం కలర్ వస్తుంది, చిన్న ఎల్లో కలర్ వచ్చింది చూడండి. ఆ కుంకుమ పువ్వు రేఖలు కనపడుతూ ఉంటే అందంగా ఉంటుంది. అమ్మవారికి కుంకుమ పువ్వు వేసిన నివేదన ఇష్టమని చెప్తారు, చాలా దేవాలయాల్లో వేస్తారు కూడా.
అవును,
కాబట్టి వేయండి ఒకవేళ కుదిరితే కనుక. కొంచెం ఖరీదు ఎక్కువ, కాస్త జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది. కలర్ మారిపోయింది చూడు, మనం ఇంచుమించుగా ఫుడ్ కలర్ వేసిన సౌందర్యమే వచ్చేసింది దీనికి.
వచ్చేసింది. రమ్మగారు బౌల్లో పెట్టుకుందామా అమ్మవారికి?
అయిపోయింది కదా, పెట్టేద్దాం. చూడు, నేను కావాల్సిన బ్యూటిఫుల్ ఎల్లో కలర్ వచ్చింది చూసావా?
చక్కగా బంగారు వర్ణం అంటారు చూడండి, అట్లా వచ్చింది.
ఈవెన్గా ఒకే రంగు వచ్చింది కదా.
అవునండి.
ఇదిగో నీ rava kesari రెడీ. ఇప్పుడు దీనికి ఇంకా ప్లేటింగ్ అందంగా కావాలంటే పైన ఇంకో 2 జీడిపప్పులు అలంకరించుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు రవ్వకి ఎంత పదార్థం వచ్చిందో చూడు, నెయ్యి పంచదార వల్ల.
చూడండి, చక్కగా అమ్మవారి ముందు పెట్టుకొని నైవేద్యం సమర్పించి చల్లగా చూడమ్మా అని వేడుకుంటూ నమస్కారం చెప్పుకుంటే సరే.
నమస్కారం చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో నైవేద్యంతో మళ్ళీ కలుసుకుందాం.
Thank you రమ్మగారు.
ఓకే జయ.